శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం 2024 సెప్టెంబర్ ద్వాదశ రాశుల యొక్క ఫలితాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ నెల గ్రహాల యొక్క కదలిక ఎలా ఉంది అంటే, సెప్టెంబర్ నెలలో రవి, బుధుడు, శుక్రగ్రహాలు రాసులు మారడం జరుగుతుంది. రవి కన్యారాశిలోను, బుధుడు సింహరాశిలోను, శుక్రుడు తులారాశిలోను సంచారం ప్రారంభం చేస్తున్నారు. దీని ద్వారా ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒక్కొక్క రాశిగా మనం విశ్లేషించుకుందాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ముందుగా మొట్టమొదటిది మేషరాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, కృతికా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, మేషరాశి వారికి సెప్టెంబర్ నెల అనుకూల ఫలితాలే గట్టిగా సూచిస్తున్నాయి. మేషరాశి మిత్రులారా, ఈ మాస సమయం ఆకస్మిక అదృష్టం కూడా కలిసి వస్తుంది. జ్యోతిష్యం తెలుసుకోవాలనే యొక్క తపనలో ఉన్నటువంటి ఎక్కువ జ్యోతిశాస్త్రం మీద ఎక్కువ నమ్మకం ఉన్న మీరు శని తిరోగమనంలో 11వ ఇంట్లో తన సొంత రాశిలో కుంభరాశిలో ఉన్నాడు. 5వ ఇంటి నుండి సూర్యభగవానుడు, బుధుడు సెప్టెంబర్ 4 నుంచి సూర్యునితో అదే ఇంట్లో ప్రవేశించి బుధాదిత్య యోగాన్ని అందిస్తున్నారు మీకు. శుక్రుడు ఈ మాస ప్రారంభంలో 6వ ఇంట్లో కేతువుతో కలిసి చక్కగా ఉన్నాడు. బృహస్పతి 2వ ఇంట్లో, రాశి అధిపతి అంగారకుడు 3వ ఇంట్లో ఉన్నాడు. ఏ ప్రయత్నమైనా సత్ఫలితం ఇస్తుందండి మేషరాశి వారికి. సమాజంలో పలుకుబడి, గౌరవ మర్యాదలు, సంపాదనకు లోటుండదు. కుటుంబం మీద ఖర్చులు పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెంచుకుంటారు. ప్రయాణాల వల్ల ఆర్థిక లాభాలు పొందుతారు. వ్యక్తిగత సమస్య ఒకటి మాత్రం ఉంటుంది మీ మానసికంగా, అది కూడా తొలగుతుంది. మీ యొక్క సంతాన విషయంలో సంతోషకరమైనటువంటి వార్తలు వింటారు. మిత్రుల వల్ల ప్రయోజనం పొందుతారు. మీలో భక్తి మార్గం పెరుగుతుంది. మీరు మొదలుపెట్టిన పనిని విజయవంతంగా చేస్తారు. ధన ప్రవాహం ఇబ్బందే ఉండదు. వ్యాపారం మల్టిపుల్గా ఎక్స్పాండ్ చేసే అవకాశాలు ఉన్నాయి. లేదా ఉన్న వ్యాపారంలో అద్భుతమాన్ని సృష్టించారు. కుటుంబంలో బంధుమిత్రుల మధ్య, అన్నదమ్ముల మధ్య, తల్లిదండ్రుల మధ్య, అక్కచెల్లెల మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగి సామరస్య వాతావరణం తొలగుతుంది. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. నూతన వస్త్రాలు, ఆభరణాలు అదనంగా కొంటారు. ఆరోగ్యం మాత్రం శ్రద్ధ వహించాలి. మీరు తీసుకునే ఆహారపు అలవాట్ల వల్ల మీ ఆరోగ్యం ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. వాహనం నడిపేటప్పుడు కాస్త జాగ్రత్త మాస ద్వితీయంలో. ఉద్యోగం చేసేవారికి పని భారం పెరుగుతుంది మాస ద్వితీయంలో. మానసిక అలసట ఉంటుంది. ఉన్నతాధికారులతో అనుసరణ చాలా ముఖ్యం. ఆకస్మిక స్థానభ్రంశం, ఉద్యోగ మార్పులు పొందొచ్చు. లేదా ఉద్యోగం మారాలనుకున్న వాళ్ళకి ఇదొక సమయం.
పరిశ్రమలు, ఇండస్ట్రీస్ పెట్టే వాళ్ళకి కాస్త వెయిట్ చేయండి. వ్యాపారంలో అనుకూలమైనటువంటి స్థితి ఉంది. కష్టపడి పనిచేసి సంపాదించే ప్రతి పైసా అది మీ ఇంటికి చేరుతుందండి. కుటుంబాన్ని నిర్వర్తించే స్త్రీలు, ఉద్యోగం చేసే స్త్రీలకి ఇది ఒక మంచి సమయం అని చెప్పచ్చు. జీవిత భాగస్వామి యొక్క స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఒక ప్రేమానురాగాలతో ఉంటారు. మీ యొక్క ఈ సెప్టెంబర్ నెల లక్కీ డేస్ అని కూడా చెప్పుకుంటూ పోతే 1, 4, 7, 13 అని చెప్పచ్చు. IT రంగం వారికి చాలా బాగా ఉంటుందని కూడా చెప్పచ్చు. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ ఒక 60% కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ వారికి యోగంగా ఉంది. రాజకీయ నాయకులకి మిశ్రమ ఫలితం అని కూడా చెప్పడం జరుగుతుంది. చంద్రాష్టమం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ సెప్టెంబర్లో 9వ తారీఖున 9వ నెల 11:28 ఉదయం నుండి 11/9/2024 రాత్రి 9:22 వరకు చంద్రాష్టమం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం ఇది. ఈ 2.5 రోజులు అనవసరమైనటువంటి వాగ్దానాలు ఇవ్వకండి, ఎవరికి షూరిటీలు పెట్టకండి, ఫోన్ నడుపుతూ వాహనాలు నడపకండి, ఎవరిని నోటి ద్వారా చేయకండి. దక్షిణామూర్తి స్వామి వారికి దీనికి పరిహారం ఉంది. దక్షిణామూర్తికి ఏదైనా శివాలయంలో వెళ్ళి దక్షిణామూర్తికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి, కరుంగాళి మాలను ధరించండి, మీకు చాలా యోగంగా ఉంటుంది. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ కులదైవాన్ని ప్రార్థన చేయండి. మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిషాస్త్ర నిపుణుల్ని సంప్రదించండి, వారి ద్వారా తెలుసుకోండి. లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటే ఈ కింద నంబర్కి వాట్సప్ చేయండి. మీ పేరు, date of birth, time of birth, place of birth, call చేయకండి, మేము మీకు రిప్లై ఇస్తాము. మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం పడుతున్న వర్షానికి గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృతికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, మృగశిరా నక్షత్రం 1, 2 పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల వృషభ రాశి వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, వృషభ రాశి వారికి ఈ నెల చాలా బాగుందని కూడా చెప్పచ్చు. మీకు ఫలవంతంగా ఉంటుంది. శని 10వ ఇంట్లో తిరోగమనంలో ఉన్నాడు. శుక్రుడు మరియు కేతు 5వ ఇంట్లో, సెప్టెంబర్ 16న సూర్యుడు 5వ ఇంట్లో, సెప్టెంబర్ 23న బుధుడు 5వ ఇంట్లోకి ప్రవేశిస్తున్నారు. రాహు ఈ మాసమంతా 11వ ఇంట్లో ఉంటున్నాడు. మొదటి ఇంట్లోనే బృహస్పతి 5వ ఇంటిని పూర్తి పంచామ దృష్టితో చూస్తున్నాడు కాబట్టి, బుధుడు 2వ ఇంటిని అధిపతి 3వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ముఖ్యమైన ఆర్థిక సమస్యలన్నీ తొలగుతుంది. ప్రభుత్వం నుంచి ఏమైనా పర్మిషన్స్ కోసం, మీరు ఇళ్ళ పర్మిషన్స్ కోసం కానీ, లైసెన్స్ కానీ, లేదా ఏమైనా పొందుంటే అవన్నీ కూడా రాబోతుంది. గృహ వాహన సంబంధ ప్రయత్నాలు విజయవంతం అవుతుంది. శత్రు రోగ నివారణ బాధలు తొలగుతాయి.
ఆదాయ మార్గాలు మల్టిపుల్గా మీకు ఇన్కమ్ సోర్సెస్ పెరుగుతుంది. నిరుద్యోగులకి దూర ప్రాంతాల్లో ఏదైనా పెద్ద కంపెనీల్లో దూర ప్రాంతం, దూర ఊరు లేదా దూర దేశంలోకి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాల్లో కూడా నిలకడగా సాగుతారు. కొత్త వస్త్రాలు, ఆభరణాలు కొంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ పాత వాహనాన్ని మార్చి కొత్త వాహనం కొనే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపమైంది ఈ నెల. అవన్నీ కూడా కూర్చొని మాట్లాడుకోండి, అన్నీ తొలగిపోతుంది. విడిపోయిన దంపతులు, ఆల్మోస్ట్ డైవర్స్ అనుకున్న వాళ్ళు కూడా మళ్ళీ కలుస్తారు. ద్వితీయ వివాహం వారికి ఇది ఒక యోగం, అది కూడా చెప్పొచ్చు. ద్వితీయ వివాహం కోసమై ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ద్వితీయ వివాహ యోగం అని చెప్పొచ్చు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబంలో కలిసి చాలా ప్రత్యేకమైనటువంటి పూజలన్నీ కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకి సమాజంలో పలుకుబడి పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, పలుకుబడి పెరుగుతుంది. ఉద్యోగం చేసే వారికి సహ ఉద్యోగుల యొక్క సహకారం లభిస్తుంది, ప్రమోషన్స్ దొరుకుతుంది, ఇంక్రిమెంట్స్ దొరుకుతుంది. మాస ప్రారంభంలో కాస్త వృధా అయ్యే అవకాశం ఉంది ఆర్థికంగా. కొత్త వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఈ నెల వద్దు, కాస్త ఆపండి. మీ తోటి వ్యాపారస్తుల నుండి పరోక్షంగా పోటీ ఎదుర్కొనే అవకాశం ప్రారంభంలో ఉంటుంది. కుటుంబాన్ని నిర్వర్తించే స్త్రీలు, ఉద్యోగం చేసే స్త్రీలు గౌరవం పెరుగుతుంది సమాజంలో. మీకు అవార్డ్స్ లాంటిది లేదా మీరు చేస్తున్న వాటికి ఒక అప్రిషియేషన్ కానీ దొరుకుతుంది అని కూడా చెప్పవచ్చు. ఆశించిన పదోన్నతి కూడా దొరుకుతుంది. విద్యార్థులు చదువులో చాలా ఏకాగ్రత పెట్టాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలండి. పొత్తి కడుపుకి సంబంధించి ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. మర్మాంగ సమయంలో కూడా ఏదైనా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మంచి ఒక డాక్టర్ని సంప్రదించి జనరల్ మాస్టర్ చెకప్ ఒక్కసారి చేసుకోండి. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ మిశ్రమం 50-50. మీడియా రంగం, IT రంగం వారికి చాలా బాగుందని కూడా చెప్పచ్చు. వివాహం కాని వారికి ఇది ఒక యోగం అని చెప్పచ్చు. ఒక రకంగా ఈ నెలలో అదృష్ట దినాలు ఏమేమి ఉన్నాయంటే 2వ తారీఖున 5, 10, 16 ఈ రోజులంతా కూడా మీకు అదృష్టం అని చెప్పచ్చు. చంద్రాష్టమం 11/9/2024 రాత్రి 9:22 నుండి 14/9/2024 3:24 వరకు చంద్రాష్టమం ఉంటుంది. 2.5 రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. వాహనం నడిపేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు, పెద్దలతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిహారం: సంకష్టహర చతుర్థి రోజు ప్రదోషకాలంలో గణపతికి గరికతో మాల వేయండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. ఒక 16 ప్రదక్షిణాలు గణపతికి చెయ్యండి. ఒక పేదవాళ్ళకి ఎవరికైనా ఒక వస్త్రం కొనియండి. ఇంకనూ అన్ని రకాలైనటువంటి యోగం జరగడానికి మీ యొక్క లక్కీ నంబర్ 9గా వాడండి. తూర్పు దిశ ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుంది. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని సందర్శించండి. మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటే కింద నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము మీకు కాల్ చేస్తాము. కరుంగాళి మాలను ఎంత అవకాశం ఉంటే అందరూ వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా, మృగశిరా నక్షత్రం 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలకు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సెప్టెంబర్ నెల అనేక విధాలైనటువంటి సంతోషాన్ని మిథున రాశి వారు పొందబోతున్నారు. వృద్ధిని కలిగించే నెల అవుతుంది. రాహు ఈ మాసంలో 10వ ఇంట్లో ఉంటాడు. శుక్రుడు మీ 4వ ఇంట్లో రాహుకేతువుతో పాటు, శుక్రుడు ఈ నెల మొదటి భాగంలో మీ 4వ ఇంట్లో కేతుతో పాటు ఉన్నాడు. కుజుడు మరియు బృహస్పతి ప్రభావంతో ఉంటాడు. సెప్టెంబర్ 18న శుక్రుడు తులారాశిలో ప్రవేశిస్తాడు. బుధుడు 2వ ఇంట్లో ఉంటాడు. బృహస్పతి నెలంతా 12వ ఇంట్లో ఉంటాడు. మీ రాశికి అధిపతి అయినటువంటి బుధుడు మంచి స్థితిలో ఉంటాడండి. మాసం ప్రారంభంలో 2వ ఇంట్లో, తర్వాత 4వ తేదీ నుండి మీ యొక్క 3వ ఇంట్లో సూర్యునితో కలిసి ఉండి శని యొక్క పూర్తి దృష్టి కూడా ఉంటుంది. ఎంత అద్భుతం అండి ఇది. కొత్త అవకాశాలు, వ్యాపారం ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. విజయవంతంగా సాధిస్తారు. ఆశించిన నగదు, అదృష్టం, ఊహించిన అవకాశాలు. అసలు నేను ఇలా ఊహించలేదే, నాకే అదృష్టం ఇలా వచ్చింది. అదే అదృష్టం. దృష్టం లేనిది అదృష్టం. అది మీకు కలగబోతుంది. ఆదాయానికి లోటుండదు. ఆదాయం దినదిన ప్రవర్తమానం ఎదుగుతూనే ఉంటుంది. అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితం చాలా హ్యాపీగా ఉంటుందండి. బంధుమిత్రుల నుంచి శుభకార్యాల ఆహ్వానాలు అందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రభావం పెరుగుతుంది. మీ యొక్క ఉద్యోగం చేస్తున్న చోట మీ యొక్క పలుకుబడి పెరుగుతుంది. ప్రమోషన్స్ వస్తుందని కూడా చెప్పచ్చు. వ్యాపారాలు నల్లేరుపై నడకే, అంత అద్భుతం. రావాల్సిన సొమ్ములన్నీ కూడా సకాలంలో వస్తుంది. ఇంట బయట అన్ని రకాలుగా ఒత్తిడి తగ్గుతుంది. పిల్లల చదువులో పురోగతి పొందుతారు. సంబంధాలు చూస్తుంటారు కదా, పిల్లలకి మంచి సంబంధాలు వస్తున్నాయి. పెళ్లి కాని వారికి, ఈ రాశి వారికిను, ఈ రాశి వారి ఇంట్లో ఉన్న పిల్లలకి కూడాను మంచి అవకాశాలు రాబోతున్నాయి. ప్రభుత్వం నుండి సహాయం లభిస్తుంది. విడిపోయిన భార్యాభర్తలు మళ్ళీ కలుస్తారు. శుభకార్యాలు ఇంట్లో చేసే అవకాశాలున్నాయి. వ్యాపారం గణనీయంగా పెరుగుతుందని కూడా చెప్పచ్చు. మీ సూచనలు సమాజంలో ఇతరులు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపారాలు, కొత్త ఇండస్ట్రీస్, టూర్స్, ఇండస్ట్రీ టూర్స్ కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకి ఇది అద్భుతమైనటువంటి విషయాలని చెప్పచ్చు. స్త్రీలకైతే చాలా అద్భుతమైనటువంటి సమయం. పార్టీ ప్రత్యేక కార్యక్రమాల్లో పాల్గొని రాజకీయంలో మీరు సమాజంలో ఒక పేరు తెచ్చుకుంటారు.
IT రంగం వారికి ఇంకా చెప్పక్కర అద్భుతంగా ఉంది. డాక్టర్స్, లాయర్స్ ఇలా సర్వీస్ సెక్టార్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడాను చాలా బాగుంది. రీసెర్చ్ వాళ్ళకి బాగుంది, IT రంగం వారికి బాగుంది, మీడియా వారికి బాగుంది, స్పోర్ట్స్ వాళ్ళకి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. అదృష్ట సంఖ్య 1, 6. ఈ రోజులంతా ఈ సెప్టెంబర్లో ఏ రోజుల్లో బాగుంది అనుకుంటే 1వ తారీఖున బాగుంది, 6వ తారీఖున బాగుంది, 10వ తారీఖున బాగుంది, 13వ తారీఖున బాగుంది. మరి చంద్రాష్టమం సెప్టెంబర్ నెల 14/9/2024 3:24 ఉదయం నుండి 16/9/2024 5:44 రాత్రి వరకు, సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంది. 2.5 రోజులు జాగ్రత్త. వాహనం నడిపేటప్పుడు, ఇతరులకు సంతకాలు ఏదైనా పెట్టేటప్పుడు డాక్యుమెంట్స్ని ఒకసారి రెండుసారి జాగ్రత్తగా చూసుకోండి. మీ యొక్క విలువైనటువంటి డాక్యుమెంట్స్ని జాగ్రత్తగా పెట్టుకోండి. ఏమైనా రెన్యువల్స్ ఉంటే చేసుకోండి. మంగళవారం ఎర్ర గన్నేరు పూలు ఉంటుంది చూసారా, గన్నేరు పూలు లేదా మందారం పూలు, ఏదైనా రెడ్ కలర్ ఫ్లవర్స్తో సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆరాధన చేయండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. కరుంగాలి మాలను ధరించండి క్రమం తప్పకుండా. చాలా అనుకూలాలని గట్టిగా పొందుతారు. జాతకం పడుతున్న వర్షానికి గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, జీవితంలో ఎన్నో అద్భుతాలని సాధిస్తారు. మీకు జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.